Hi hello friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. డైలీ లాంగ్ లెంత్ వీడియో అయితే పోస్ట్ చేయడం కుదరట్లేదు, ఎందుకు అంటే ఊరెళ్ళాల్సింది ఉందన్నమాట. సో అందుకని చెప్పి ఉన్న వీడియోస్ని అయితే నేను షెడ్యూల్ చేసుకున్నాను. అందుకని చెప్పేసి డైలీ లాంగ్ వీడియో అయితే రాదు. ఊరు నుండి వచ్చాక మళ్ళీ మన రొటీన్ వీడియోస్ వస్తాయి. ఎందుకు వెళ్తున్నాం ఏంటి అన్నది నేను నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. ఇంక ఈరోజు అయితే లంచ్లోకి టమాటో చారు అయితే పొయ్యి మీద పెట్టేసి ఇల్లంతా క్లీనింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు బుడ్డోడికి అయితే స్నానం చేయించాలి. ఆల్రెడీ సబ్బు ఇవన్నీ బయట కూడా పెట్టుకుంటా పెట్టేసుకున్నాను. ఇంకా వాడికి ఫ్రెష్ అప్ చేయించేసి ఇంకా మిగతా పనులు చేసుకోవాలి. బుడ్డోడు మొన్న తులసి చెట్టుని మొత్తం కొమ్మ కొమ్మ వంపేసిండు. అసలు అలా పెట్టానంతే, మరి అది ఉంటుందా ఉండదా తెలీదు. ప్రజెంట్ అయితే పూజలు చేసుకోవట్లేదు, ఇంకా పూజలు చేసేటప్పుడు చూడాలి. ఇంకా ఇక్కడికి నా పని అయిపోయింది. అంటే బుడ్డోడికి ఫ్రెష్ అప్ చేయించా, నేను ఫ్రెష్ అప్ అయిపోయా, బట్టలు ఉతికి ఆరేసాను. వచ్చే వచ్చి ఇంకా పప్పు తాలింపు వేసేసి ఇంకో స్టవ్ పైన అయితే రైస్ పెట్టేసాను. అక్కడికే ట్వెల్వ్ అయిపోయింది టైము. నైట్ రైస్ ఉండింది, అందుకని చెప్పేసి కొద్దిగా బియ్యం అయితే పెట్టాను. ఇది కూడా ఎక్కువే అయిపోతుంది. ఇంకా తోటకూర ఫ్రై ఫ్రై అయితే పెట్టాలి. ఇంకా అది కట్ చేసుకోవాలి, బయట కూర్చొని కట్ చేసుకున్నా. ఇంకా కర్రీ అయితే పొయ్యి మీద ఉంది. బుడ్డోడికి అయితే అన్నం తినిపిద్దామని చెప్పి లోపల రూమ్లోకి వచ్చాను. యాక్చువల్గా వీడియో షూట్ చేయాలి అన్న ఇంట్రెస్ట్ లేకుండే, కానీ మళ్ళీ ఎందుకు గ్యాప్ ఇవ్వడం అని చెప్పి అట్లా అయితే షూట్ చేసేసా ఏదో నార్మల్గా. ఇంకా బుడ్డోడికి అయితే లంచ్ చేయించేసి వాడిని పడుకోబెట్టేసా. ఇంకో స్టవ్ పైన కూర కూడా అయిపోయింది. ఇంకా నేను కూడా లంచ్ చేసేసి కౌంటర్ టాప్ మొత్తం క్లీన్ చేసేసుకున్నా. చెప్పాను కదా ఊరు వెళ్తున్నామని చెప్పేసి కొన్ని బట్టలు ఐరన్ చేయాల్సినవి ఉండే. సో ఎలాగో చేస్తున్నా, కొన్ని కొన్ని ఎందుకు మొత్తం చేసేద్దాము అని చెప్పి ఈరోజు పని అయితే తొందరగా పూర్తి చేసుకున్నాను. అనుకోవడమే తప్పించి అవి జరగవు సామాన్యంగా. నా విషయంలో అయితే అది ఖచ్చితంగా, ఎందుకంటే బుడ్డోడు పడుకున్నప్పుడు చేద్దాము అనుకున్నా బుడ్డోడు లేచి కూర్చున్నాడు. ఇస్తే లేచిండు, కోఆపరేట్ చేస్తాడా అంటే అస్సలు చెయ్యడు. బొమ్మలు తీసుకొని కొట్టడము ఓ విచిత్రంగా చూస్తున్నాడు అనమాట. నాతో దెబ్బలు తినడానికే లేస్తాడో ఏమో మరి. నేను ఇలా బట్టలు తీసి కిందేశానో లేదో అలా లేచిండు. నే ఏదో ముడుతున్నాడు, కోపం వచ్చి కొట్టాను, పాపం ఏడ్చాడు కూడా. ఇంకంతే, లేచిండంటే ఖచ్చితంగా అమ్మతో ఒక్క దెబ్బైనా తినాలి, లేకపోతే వాడికి మనశ్శాంతి ఉండదేమో. ఇంకా కొట్టిన ఏడ్చిన వాటర్ మరకలు కూడా ఉంటాయి చూడండి వాడి ఫేస్ పైన చూపిస్తా. కొట్టిన తర్వాత పాపం అనిపిస్తుంది, కానీ చెప్పిన మాట వినకపోతే కొన్ని కొన్నిసార్లు విసుగు వచ్చేస్తుంది. అప్పుడు ఆటోమేటిక్గా చేయి చెంప మీదకి వెళ్ళిపోద్ది అనమాట. సో చూడండి, కొట్టగానే సైలెంట్గా నించున్నా నించొని చూస్తున్నాడు. ఇంకా వాడికి టీవీలో బొమ్మలు పెట్టించేసి ఇంకా నేనైతే ఐరన్ చేసుకుంటూ ఉన్నా.
అలా అని సైలెంట్గా ఉన్నాడు అనుకోకండి, అలా అనుకుంటే మీరు పప్పులో కాలేసినట్టే. ఒకసారి చూపిస్తా చూడండి. నా పనిలో నేనుంటే బుడ్డోడు పనిలో బుడ్డోడు ఉన్నాడు. పోనీ ఆడితే ఆడుకున్నాడా అంటే ఇక్కడ మీకు ఏమంటారు అట్ట బాక్స్లో రెండు కాయిన్స్లా ఉన్నాయా, అవి చాక్లెట్స్లో వచ్చాయి. ఇది తీసి నోట్లో పెట్టుకుంటుండు. నేను చూసిన మళ్ళీ రెండు ఈకిన అనమాట. ఇంకా ఫైనల్గా ఈ పాయింట్లన్నీ అయితే ఐరన్ అయిపోయినాయి. అండ్ కొన్ని చేసినవి ఉన్నాయి, అవి అట్లనే పెట్టేసిన. అండ్ ఇవైతే కొంచెం స్మూత్ క్లాత్స్, అవి మనం ఐరన్ కూడా చేయకూడదు అనుకోండి. నాకు ఈ ప్యాంట్ సరిగ్గా చేయనికి రాలేదు, సో ఇదే పై పైన అయితే చేసేసిన. అది పెద్దగా మా హస్బెండ్ వేసుకోవడం కూడా లేదనమాట. ఇంక ఇట్లా బట్టలు మొత్తం అయితే ఐరన్ అయితే చేసేసిన. ఇలా చేసి పెట్టిన తర్వాతకి చాలా అంటే చాలా నీట్గా అనిపించింది. అంతసేపు పడ్డ కష్టము బుడ్డోడితో అంత ఇది చేసుకుంటూ చేసింది మొత్తం మర్చిపోయాను అనమాట. నాది నాకే చూడ్డానికి చాలా బాగా అనిపించింది. అండ్ ఇంకొన్ని ఉండే, ఇంకా అవి సైడ్కి పెట్టేసి వీడియో తీసినా కానీ అవి నైట్ సెవెన్ థర్టీ ఎయిట్ ఓ క్లాక్కి బుడ్డోడికి తినిపించిన తర్వాత అవి ఐరన్ చేసేసి, అలానే మిన్ను బెట్ట అవి కూడా ఒక టూ త్రీ డ్రెస్సెస్ ఐరన్ చేసి పెట్టేసుకున్నా అనమాట. ఇంకెంతవరకు ఉంటే అంతవరకే వీడియో అయితే పెట్టాను. చాలా చిన్న వీడియో అండి ఇది. నచ్చితే లైక్ ఇవ్వండి. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.